Welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ టమాటా కోడిగుడ్డు అండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అర కేజీ టమాటా, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు కోసి పక్కన పెట్టుకోండి. అండి పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచి వేసి, కరివేపాకు, పసుపు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించాలి. అటు ఇటు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసి, ఉప్పు తొంద వేస్తే తొందరగా మగ్గుద్దండి ఉల్లిపాయ. కొంచెం లైట్గా వేగిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, నేను గరం మసాలా వేయనండి, కావాల్సిన గరం మసాలా వేసుకోండి. నేను ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసి లైట్గా ఒక నిమిషం అటు ఇటు తిప్పి ఫ్రై చేసి ఒక స్పూన్ కారం వేసుకుని కొంచెం లైట్గా తిప్పి కొంచెం మిక్స్ అయ్యేటట్టు తర్వాత ఒక పావు టీ స్పూన్ కానీ అర టీ స్పూన్ కానీ జీలకర్ర పౌడర్ వేసి మూత పెట్టండి. మూత పెడితే తొందరగా మగ్గిపోద్ది టమాటా. లో టు మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా స్మాష్ అవ్వాలండి. ఆ టమాటా ముక్కలన్నీ బాగా గుజ్జు గుజ్జుగా అవ్వాలి లో ఫ్లేమ్లో పెడితే. ఈలోపు నాలుగు కోడిగుడ్లు తీసుకుని పక్కన పెట్టండి. చూసారా, మ్యాక్సిమం ఉడికిపోయింది. కొంచెం వాటర్ లేకపోతే టమాటాలో కొంచెం వాటర్ పోసుకోండి. టమాటా ఒకవేళ పుల్లగా లేకపోతే కనుక కొంచెం చింతపండు గుజ్జు వేసుకున్న రసం బాగుంటుందండి. అయితే టమాటా పుల్లగానే ఉంది, నాకు రసం కూడా వచ్చింది. అందుకే నేను డైరెక్ట్గా మొత్తం టమాటా కూర ఉడికిన తర్వాత ఇలా కోడిగుడ్లని ఇలా డైరెక్ట్గా కొట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెడితే ఆ కోడిగుడ్డు అంతా మొత్తం ఉడుకుద్దండి. చూడండి, ఒకసారి ప్లేట్ పెట్టి తీస్తే ఇగో ఇలా అయిపోద్ది. ఇప్పుడు మనం దాన్ని ఓ తిప్పుకోకుండా, అంటే కుడికుడు అయిపోద్ది తిప్పితే, ఇలాగా పక్కకి ఇలా సపరేట్ చేసుకుని ఈ గ్రేవీని కొంచెం ఆ కోడిగుడ్లు పైన వేసి కొత్తిమీర వేసుకుంటే లో ఫ్లేమ్లో పెడితే చాలా బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది అసలుకి అన్నంలోకి చపాతీలోకి. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీస్తే కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.